యేసు ప్రభు ఆ ఊరిలో అడుగు పెట్టాడో లేదో అక్కడున్న ప్రజలకి ఏమి తెలియలేదు. కానీ ఈ దయ్యము పట్టిన వ్యక్తి ఉన్నాడు కదా, ఆ దయ్యము పట్టిన వ్యక్తిలో ఉన్నటువంటి దయ్యాలకు యేసు ప్రభు వచ్చింది తెలిసిందంట. ఎవరికి తెలిసింది? మనుషులైనటువంటి వ్యక్తులకు ఎవరు దాన్ని గ్రహించలే, ఒక గొప్ప వ్యక్తి వస్తున్నాడని. కానీ దయ్యాలు కనుగొన్నాయంట. ఏమని? ఆయన ఎప్పుడైతే అడుగు పెట్టాడో ఆ ప్రాంతంలో నివసించుతున్న దయ్యాలు గడగడ గడగడ వణికిపోతున్నాయి. ఇక మేము ఈ ప్రాంతంలో ఉండడానికి మాకు చేత కాదు, సర్వోన్నతుడైన దైవ కుమారుడా ఏమంటున్నాయి? యేసు ప్రభును చూసి అక్కడ ఉండే వాళ్ళకు దేవుడని తెలిసిందో లేదో కానీ దయ్యాలు ఏమంటున్నాయి? సర్వోన్నతుడైన దైవ కుమారుడా, మాతో నీకేమి పని? ఎవరి కోసం వచ్చినాడో దయ్యాలకు తెలుస్తుంది. నమ్మి భయపడి వణకుచున్నవి. అవి వణుకుచున్నాయి. వణకని వారు ఎవరంట? మనమే. వణకం, తొనకం, భయపడం. దేనికి భయపడతాం? చీకటి పడి కరెంటు పోతే భయపడతాం, ఆర్థిక ఇబ్బందులుంటే భయపడతాం, రోగం వచ్చే భయపడతాం, లోకంలో అన్నిటికీ భయపడతాము. కానీ ఒక్క యేసుకు మాత్రమే భయపడము. ఆయనకు భయపడే వారమైతే నువ్వు పరిశుద్ధాత్మ పూర్ణుడుగా పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడతావు. అవి ఆరు వేలు సేన అంటే ఆరు వేలు, ఒక వ్యక్తిలో ఆరు వేల దయ్యాలు ఉన్నాయంట. సాధ్యమేనా? ఒక దయ్యం ఉంటేనే భయపడి పరిగెత్తుతాం. ఇంకా ఆరు వేల దయ్యాలంటే ఆ ఇనపై సంఖ్యలు కాడి తుంచుతున్నాడు లేక తుత్తునియలు చేస్తున్నాడు అంటే కారణం అదే. ఇంకా ఈ వ్యక్తి బాగుపడిన తర్వాత ఆ ఊరు ఊరు సంతోషపడింది కదా. సంతోషపడలేరా? ఒక వ్యక్తికి బాగైతే సంతోషం ఉండాలి కదా ఎవరికైనా. ఆ ఊరు ఊరు గుంపులు గుంపులు వచ్చినారంట యేసు ప్రభు దగ్గరికి. గుంపులు గుంపులు వచ్చి మా ఊరును విడిచిపోని బతిమాలారంట. ఎవరంటండి? మనుషులు. ఒకటి చెప్తున్నా, మన విలువ తెలియని మనుషులు కొన్ని సమయాలు మన నుండి దూరము పోవడము మంచిదే. మన విలువ వారికి తెలుస్తుంది ఏంటో. అక్కడ యేసు ప్రభు విలువ వారికి తెలియలేదు, యేసు ప్రేమ వారికి తెలియలేదు. బాగుపరిచిన వ్యక్తిని చూసి సంతోషించలేదు. కానీ ప్రభునే మా ఊరు నుండి విడిచిపోమన్నారు, మా ఊర్లోనే నువ్వు వద్దు అన్నారు. ఒక మంచి చేసే గొప్ప దేవుని వద్దని చెప్పి వారి ఊరు నుండి ఏమన్నారు? వెళ్ళిపోమన్నాడు. వారి కుటుంబానికి ఆనందం ఇచ్చినటువంటి దేవుడు, ఆ బిడ్డకు పునర్జన్మ ఇచ్చినటువంటి దేవుడు, దానిని బట్టి సంతోషించవలసినటువంటి ఆ సంఘము, ఆ ప్రజలు బాగైన వ్యక్తిని బట్టి సంతోషించలేదు. కానీ వద్దు స్వామి, నువ్వు మా ఊర్లో ఉంటే ఇంకా ఇటువంటి దయ్యాలు ఎన్ని ఉన్నాయో దండిగా ఉన్నాయి, కాబట్టి వాళ్ళందరినీ చేయాలంటే అన్ని పనులు లేకపోతే మేము పూర్తిగా మా జీవనాధారం పోతుంది, నీకు దండం పెడతాం, మా ఊరు నుండి పో స్వామి అన్నారు యేసు స్వామి.
ఈ గెరాసేనుల దేశములోని ప్రజలు ప్రభువునే వద్దని వారి జీవితాలు ఎవరికి అంకితం చేశారండి? లోక సంబంధముగా సాతాను వైపు తిరిగిపోయారు. ఆత్మీయ జీవితానికి అడ్డంకులుగా బయలుదేరుతాయి. అయితే ఆయన ఆశీర్వాదము నీవు పొందాలని దేవుడు కోరుకున్నటువంటి దేవుడై ఉన్నాడు. అందుకే ఈ దినాలన్నీ కూడా జాగ్రత్త కలిగి మనం ఉండాలి. ప్రార్థనా జీవితంతో మనం ఉండాలి. నేను అనేక మార్లు చెప్పేది ఇదే, మాటలు మాట్లాడడము తగ్గించుకోవాలి. ప్రార్థనలో దేవునితో అధికంగా గడపాలి. చదువు వస్తే బైబిల్ చదువుకోవాలి. ఈ మధ్యలో శోధనలు లేక శోధకుని అనేక మార్గాలు ఉంటాయి కాబట్టి ఏ మార్గాన్నైనా నిన్ను విశ్వాసం నుండి తొలగించడానికి వాడు ప్రయత్నం చేయవచ్చు. కానీ నీవు పడిపోకుండా ఉండాలని ప్రార్థన చేసుకోవాలి. మన పిల్లవాడు నడుస్తే కింద పడతాడని మనందరికీ తెలుసు. నడిచి నడుస్తున్నాడు, అయినా దూరంగా నిలబెట్టి ఏమంటాం? అటు నా మనవరాలు నడుస్తుంది, నా పిల్లోడు నడుస్తుంది అంటాడు. పడే సమయంలో అమ్మ కింద పడినాం, నాయన కింద పడినాం చెయ్యి అడ్డం పెడతామా లేదా? పిల్లోడు కింద పడతాడని. దేవుడు కూడా అంతే. నువ్వు నడుస్తూ ఉంటే ఎక్కడ నువ్వు కింద పడతావని రాని నిన్ను నిలుపుతూ బలముగా నిలిపి, కింద పడే నిన్ను కింద పడకుండా చెయ్యి బట్టి పట్టుకొని బలముగా శక్తిగా నింపి తన వద్ద వరకు నడిపించుకునేటువంటి దేవుడు. ఇదండి ఆయనకున్నటువంటి శక్తి. మనము బలహీనులమే కానీ బలవంతులుగా చేసిన దేవుడు ఆయన. బలవంతుని వైపు చూసినంత కాలం మన బలహీనత మన నుండి దూరం అయిపోతుంది. మనము బలవంతులుగా ఉంటాం. కాబట్టి మనకున్నటువంటి బాధలేంటో, మనకున్నటువంటి కష్టాలేంటో, కుటుంబ సమస్యలేంటో, ఆ యొక్క గెరాసేనుల దేశంలో ఒక వ్యక్తిని బాగుపరిచిన రీతిగా ఇదిగో ఈ సమయంలో నిన్ను నన్ను సంఘమును కుటుంబాలను దర్శించి పరిపూర్ణమైనటువంటి స్వస్థతను దేవుడు ఇచ్చునుగాక. సంపూర్ణమైన శక్తితో బలముతో నింపి నీకున్నటువంటి సమస్తమైన బాధల నుండి, ఆ యొక్క రోగాల నుండి, లేకుంటే నీకున్న నొప్పుల నుండి దేవుడు నిన్ను దర్శించినప్పుడు ఆ ఆరు వేల దయ్యాలు ఉన్న వ్యక్తి స్వస్థపడిన రీతిగా ఈ సమయం నీవు స్వస్థతను పొందెదవుగాక. ఇదండి రాత్రికాల సమయమందు మనకు దేవుడు ఈ సమయంలో బలముగా ఆయన ఇచ్చేటువంటి మాట. ఆయన మాట నమ్ముదాం. ఆయన అంటున్నాడు, నమ్మిన ఎడల నా మహిమను మీరు చూస్తారు. నమ్ముదాం, ఆయన మహిమను చూద్దాం.